హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సంక్రాంతి రోజు, భోగి రోజు, కనుమ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూద్దాము ఫ్రెండ్స్. ముందు రోజు భోగి రోజు అనమాట. భోగి రోజు ఈ విధంగా పిల్లలకి భోగి పళ్ళు పోసి, భోగి పళ్ళు పోస్తే చాలా మంచిది పిల్లలకి. ఇలా తల మీద పోయడం వలన పిల్లలకి కీడు ఏమన్నా ఉన్నా పోతుంది, లేకపోతే అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కానీ పోతాయి. అందువలన ఈ విధంగా భోగి పళ్ళు అనేటివి తలపైన పోస్తారు. ఈ విధంగా అమ్మ వాళ్ళ ఇంట్లో పోసామన్నమాట. మా సిస్టర్ వాళ్ళ బాబుకి కూడా పోసాము. మెయిన్గా 11 ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకి పోస్తారు. ఇవి పోయడం వల్ల చాలా మంచిది. దీంట్లో మెయిన్గా రేగిపళ్ళు, 1 రూపీ కాయిన్స్, అక్షింతలు అవన్నీ కలిపి, కొన్ని పూలు అన్నీ కలిపేసేసి ఇలా పిల్లల మీద మెయిన్గా రేగిపళ్ళు అనేటివి పోయాలి. ఈ విధంగా పిల్లలకి పోయడం వల్ల చాలా మంచిగా ఉంటారు. తర్వాత భోగి పొద్దున్న మార్నింగ్ వచ్చేసి భోగి వంటలు ఈ విధంగా వేసాము. తర్వాత ముగ్గులు సంక్రాంతి రోజు అనేటివి ఈ విధంగా ముగ్గులు అనేటివి వేసి గొబ్బెమ్మలు అనేటివి పెట్టారు. ఈ విధంగా చేయడం వల్ల చాలా మంచిది. సంక్రాంతి రోజు ఈ విధంగా ముగ్గు అనేది వేసుకున్నాము. తులసి కోట ముందు కూడా ఈ విధంగా ముగ్గు అనేది వేసాము. ఈ విధంగా వేసాము. తర్వాత మా పాపకి ఆ రోజు పండుగ రోజు మా పాప దేవుణ్ణి మొక్కుంటుంది చూడండి. ఆ రోజు పండగ రోజు కుడాలు, చిత్రాన్నము అన్నీ చేసామండి దేవుడికి నైవేద్యంగా. ఆ రోజు అందరూ వచ్చారు కాబట్టి ఇంకా అందరికీ అన్నీ చేసేసి అమ్మ పూజ చేసింది. ఆ రోజు అమ్మనే చేసేసింది అన్నీ. తర్వాత మా పాప ఎవరు లేరు అనుకుని డ్యాన్స్ చేస్తుంది. అందరి ముందు చేయాలంటే కొంచెం షైగా ఫీల్ అవుతుంది, అందుకే కిచెన్లో వచ్చి చేస్తుంది చూడండి. సంక్రాంతి పండుగని ఆ రోజు చేస్తుంది. సంక్రాంతి సెలబ్రేషన్స్ అంటండి, అందుకు ఆ విధంగా డ్యాన్స్ చేస్తూ ఉంది. మా పాపకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి, అందుకే డ్యాన్స్ చేస్తూ అలా చేస్తుందండి. ఆ రోజు సంక్రాంతి పండుగ అమ్మ, అందుకు డ్యాన్స్ చేయాలని చేత చెప్తూ చేస్తుంది. తర్వాత మా ఇంటి దగ్గర ఆవులు అనేటివి వచ్చాయండి. దాంట్లోకి అన్నిటికీ గుమ్మడికాయలు, దేవుని ప్రసాదాలు అన్నీ అందరూ తినిపిస్తున్నారు. మా పిల్లలు ఆవు తింటుంటే దాని దగ్గరికి వెళ్ళడానికి భయపడుతున్నారు, ఊరికే చూస్తూ ఉన్నారు. దాంతోపాటు చిన్న కుక్క పిల్ల కానీ తింటుందండి. చిన్న కుక్క పిల్ల కానీ దానికి వేసింటే అది కానీ వచ్చి తింటుంది. చిన్న కుక్క పిల్లలు ఉన్నాయి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అవి కానీ వచ్చి తింటున్నాయండి చిన్నవి. ఆవు కానీ తినేస్తుంది అన్నీ.
ఆవుకు మంచిది కదా వేస్తే, అందుకు అన్నీ వేశారు. తర్వాత మా అమ్మ పెసరబ్యాళ్ళ వడలు చేసిందండి. మా అమ్మ సూపర్గా చేస్తుందండి. అందుకు మా అమ్మ కోసం చేసింది ఆ రోజు వడలు. కనుమ రోజు చేసేసింది. ఆ విధంగా అన్నీ గుండు కింద వేసి చేస్తూ రుబ్బి చేస్తుంది మా అమ్మ. చాలా టేస్టీగా ఉంటాయి. ఆ రోజు చేసింది తినేసామండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాగా ఆ విధంగా పెసరబ్యాళ్ళ వడలు కూడా చేసింది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.